భవిష్యత్తును తీర్చిదిద్దేది గురువులేనని మరియు సమాజ మార్పుకు విద్యే పునాది అని నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి పొన్నెబోయిన చెంచు కిషోర్ బాబు అన్నారు. ఆదిమ సత్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు కిషోర్ బాబుకు ఘనస్వాగతం పలికారు. అనంతరం కిషోర్ బాబు మాట్లాడుతూ విద్యార్థుల్లో ప్రతిభను వెలికి తీయటంలో, మంచి పౌరులను తయారు చేయడంలో ఉపాధ్యాయుల సేవ అపూర్వమని తెలిపారు.
విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఆయన ప్రత్యేకించి విద్యాశాఖని తీసుకొని పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దాలి, రాబోయే కాలానికి కాబోయే పౌరులు జాతికి రత్నాలు లాంటి వారి పిల్లలు, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాలంటే ఆ శాఖను తీసుకొని కూలంకషంగా ఆ శాఖ మీద పరిశీలన చేస్తూ వారి యొక్క అభివృద్ధిని ఏ విధంగా మనం తోడ్పాటు అందించగలుగుతాం ప్రభుత్వం తరపునని వాళ్ళు ఆలోచన చేస్తూ ఆ శాఖను తీసుకున్న లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారు ముఖ్యంగా విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి చదువుకునే పిల్లలంటే చాలా మమకారం, వాళ్ళని ప్రోత్సహించాలి, స్కూల్స్ని ప్రోత్సహించాలి, విద్యా సంస్థల మీద మమకారం ఎక్కువ. ఇంకా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు అంటే అక్కడ చదువుకునే పిల్లలంటే వాళ్ళు బాగా చదువుతున్నారంటే వాళ్ళని ఎంత దూరం అన్నా ప్రోత్సహించి ముందు నడిపించే వ్యక్తులు మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. తల్లి మొదటి గురువు, తల్లి తండ్రి అవతల గురువు దైవం అంటారు. పిల్లలకి తల్లి తండ్రి, తల్లిదండ్రుల తర్వాత గురువు, అవతలే దైవం. అంటే దేవుడు కూడా మూడో స్థానానికి ఇచ్చి తల్లిదండ్రులకి ప్రథమ స్థానం ఇచ్చారంటే అక్కడే మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా దృష్టి పెట్టాల్సిన అవసరం పిల్లల మీద ఎంతైనా ఉంది. మనకి రోజుకి ఒక 24 గంటల్లో కనీసం తల్లి అయినా తండ్రి అయినా ఒక గంట సేపు మన బిడ్డల ప్రవర్తన ఎలా ఉంది, మన బిడ్డలు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఎక్కడ ఎవరితో స్నేహాలు చేస్తున్నారు, వాళ్ళు చేసే దారి బాగుందా లేదా అని ఒక గంట సేపు కానీ ఒక తల్లి ఇంటికాడ ఒక గురువుగా, తండ్రి కూడా ఒక ఉపాధ్యాయుడిగా కానీ మారితే, ఆ యొక్క తల్లిదండ్రులు మా విధంగా కానీ మారితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆ విధంగా ఉన్న తల్లిదండ్రుల పిల్లలు ఎంతో ఉన్నత శిఖరాలకి చేరారనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎంతో మంది ఇక్కడి నుంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ కాన్వెంట్లో చదివిన వాళ్ళు మమ్మీ డాడీలకే పరిమితం అవుతారు. కానీ ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈరోజు మనకు ఎత్తుకుంటే అబ్దుల్ కలాం ఎత్తుకోండి, ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళే ఎక్కువ మందిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వాళ్ళు ఐఏఎస్ అవని, రేపు ఐపీఎస్ అవని, ఒక ఇంజనీర్ అవని, ఒక డాక్టర్ అవని, ఆ ఉపాధ్యాయులు కనపడితే నమస్కారం మేడం, నమస్కారం సార్ అంటారు. ఆ ఒక్క అదృష్టం ఒక ఉపాధ్యాయ వృత్తిగా ఉంది. కానీ ఈ సృష్టిలో ఎవరికి లేదు ఆ యొక్క అదృష్టం. అంతటి గొప్ప అవకాశం ఈరోజు ఉపాధ్యాయులకు ఉంటే ఆ ఉపాధ్యాయులు మీ బిడ్డల్ని ఎప్పుడు కూడా కొట్టరు, మందలించరు. అవసరమైతేనే కొడతారు, అవసరమైతేనే మందలిస్తారు. అది కూడా తల్లిదండ్రులు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మేము కూడా చదువుకున్నాం, మేము కూడా చదువుకుంది ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాం, కానీ ఎక్కడ కూడా మేము ప్రైవేట్ స్కూల్లో చదవాలి, ఎక్కడ మేము అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. ఈరోజు కూడా గుర్తు పెట్టుకుంటుంటాం, మా అయ్యవారు మమ్మల్ని లేటుగా వస్తే మరి మోచెప్పల మీద కొట్టాడనో, మోకాళ్ళ మీద కొట్టి నిలబెట్టాడనో, గోడ కుర్చీ వేసాడనో, లేకుంటే ఎండలో నిలబెట్టాడనో, ఈరోజు కూడా ఆ యొక్క ఉపాధ్యాయుల్ని మేము ఈరోజు కూడా గుర్తు పెట్టుకున్నామంటే కారణం ఏంటంటే ఆ ఉపాధ్యాయుడు మమ్మల్ని మంచి మార్గంలో పెట్టేదానికి ఆ యొక్క కార్యక్రమం చేశాడని మా మనసులో ఉంది కాబట్టి మేము ఈరోజు కూడా ఆ ఉపాధ్యాయుడిని ఈరోజు తెలుసుకుంటాము. మేమే కాదు, మంచి పౌష్టికాహారం. అదేవిధంగా గతంలో మూలపాడు అయితేమి, పున్నూరు అయితేమి, అంకం సత్రం అయితేమి, రావూరు అయితేమి, లేవూరు అయితేమి, జగదేవపేట అయితేమి, ఎక్కడి నుంచి ఆదిమ సత్రం స్కూల్ రావాలంటే 5 కిలోమీటర్లు నడిచి వచ్చే విద్యార్థులు ఎంతో మంది నిన్నటిదాకా ఈ స్కూల్లో ఉంటే ఈ రోజు పక్కనున్న దర్పలమిట్ట కండ్రి కానించో, ఇంకో కాలనీ కానించో, ఎస్టీ కాలనీ నుంచో మాకు స్కూల్కి రావాలంటే ఎమ్మెల్యే గారిని మొన్న ఏమడుగుతారంటే మాకు ఆటోలు కావాలని అడుగుతున్నారు. అంటే పిల్లకాయల మానసిక స్థైర్యాన్ని మీరు దెబ్బతీస్తున్నారని అడుగుతా ఉన్నాం. తల్లిదండ్రులు దెబ్బతీయకండి, పోయి నడవండి. కిలోమీటర్లు నడిచి చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బస్సులు మారి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు చదవండి, నడవండి, నడవడం మంచిది ఈ కార్యక్రమం. కాబట్టి నడవడం వల్ల మా బిడ్డ ఏదో చదువు రానివాడు ఇక్కడ బస్సు వస్తే ఎక్కి, బస్సులో దిగి, బస్సులో ఎక్కి ఇంట్లో పడిపోతే గొప్పవాడు అనుకోవడం కూడా మంచి పద్ధతి కాదు. కొంత శారీరక వ్యాయామం కూడా అవసరం. వాళ్ళ నడతలో ఎంతో వాళ్ళు నడిచిన దాని వల్ల వాళ్ళ మానసిక పరిస్థితి కూడా దృఢత్వం అవుతుంది కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి కనీసం 10th class దాకా వారి చేతికి ఫోన్లు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఫోను మనకి ఎంత మిత్రుడు అంత శత్రువు కూడా ఈరోజు ఫోన్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఫోన్ల వలన చెడిపోయిన బిడ్డలు ఎంతో మంది ఈ సమాజంలో ఉన్నారు. మంచి తెలుసుకోకుండా ఎక్కువగా చెడుకి బానిసైపోయి ఈరోజు వాళ్ళు పేరెంట్స్ కూడా ఎంతో వాళ్ళు పిల్లలు చదివి పాడైపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎక్కువ సమయాన్ని ఫోన్లకి టీవీలకి దూరంగా పెట్టండి. మీ పిల్లలు ఈ యొక్క ఆదిమ సత్రం స్కూల్లో నుంచి ఉన్నత స్థానానికి పోకుంటే ఈ యొక్క అధ్యాపకులైతే మీ అందరం కూడా మీకు మాటిస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.